ఉంది, ఎక్కడ పాపకర్తెలో పడలేదు, శుభగ్రహాలతో కలిసి ఉంది, ఏ గజకేసరి యోగము ఉంది.
హ్మ్.
సో ఏ మూడ్ స్వింగ్స్ రావు.
అప్పుడేం ఉండదు.
మీరు గోచారంలో ఏ మార్పులు వస్తున్నా రావు.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తికి చల్లదనం తగిలితే తొందరగా ఇబ్బంది వస్తుంది అనుకోండి, అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళారు చల్లటి గాలికి, తొందరగా కనెక్ట్ అవుతుంది, ఇబ్బంది వస్తుంది.
అవును.
కానీ అందరికీ అవ్వాలని రూల్ లేదు.
అందరికీ ఉండదు.
ఎందుకంటే వీళ్ళలో ఆ ఎనర్జీ బలంగా లేనప్పుడు, చంద్రుడు ఉండే ఎనర్జీ బాగాలేనప్పుడు మాత్రమే amavasya నాడు వాళ్ళకి మూడ్ స్వింగ్స్ రావడం జరుగుతుంది, డిప్రెషన్కి గురవడం జరుగుతుంది.
కరెక్ట్ అండి. హుహు. ఓకే. హ్మ్.
అలాగే ప్రతిదీ కూడా ఇది ఒకటని కాదు. ఇప్పుడు ఉదాహరణ కొంతమంది విపరీతమైన కోపాలు వస్తుంటాయి.
హ్మ్. అవును.
దానికి కారణం ఏంటంటే కుజుడు పాడయ్యాడు అనుకోండి, అప్పుడు గోచారంలో కుజగ్రహం కనుక పాడైనటువంటి ఫలితాలు నడుస్తున్నాయి అనుకోండి, అప్పుడు వీళ్ళకి ఇంకా అగ్రెసివ్గా గొడవలు జరగడం.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే శుక్రుడు పాడయ్యాడు ఎవరికైనా, గోచారంలో శుక్రుడు పాడై కుజుడితో కనెక్టివిటీ ఉంది, ఆ టైంలో వీళ్ళకి ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వడం.
హ్మ్.
అంటే వీళ్ళ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి బయట ఉండేటువంటి గోచారంలో అది రిఫ్లెక్ట్ అయినప్పుడు కనెక్ట్ అవుద్ది.
హ్మ్.
ఎలా అయితే ఇందాక నేను మీకు కొంతమందికి సైనస్ ఉంటుంది, చలికాలం.
ఓకే. అవును.